ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో ఒక ప్రాంతంలో బంగారు గని ఉన్నట్లుగా అయితే మన శాస్త్రవేత్తలు, మన వాళ్ళందరూ కూడా, మైన్కి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ధృవీకరించారు. దానికి ఇప్పుడు డీజీఎంఎల్ అంటే దక్కన్ గోల్డ్ మైన్ లిమిటెడ్ అనే ప్రైవేట్ సంస్థ ఉంది కదా, మన దేశంలోనే మొట్టమొదటి గోల్డ్ మైన్ సంస్థ ఇది. విదేశాల్లో కూడా ఇది తవ్వకాలు చేసి సక్సెస్ అయింది. అయితే ఇప్పుడు కర్నూలులో ఈ సంస్థ తవ్వకాలు ప్రారంభిస్తుంది. జూన్ జూలైలో దీనికి పర్యావరణం నుంచి అనుమతులు వచ్చాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చింది. ఈ గనిలో ఒకటి పాయింట్ ఐదు టన్నులు అంటే పదిహేను వందల కేజీలు బంగారం అయితే ఉత్పత్తి చేయొచ్చని ఈ సంస్థ చెబుతుంది. అంటే సంవత్సరానికి, ప్రతి సంవత్సరానికి పదిహేను వందలు తీయొచ్చు అండి. అంటే సంవత్సరానికి పదిహేను వందలు అంటే ప్రస్తుతానికి ఒక టన్ను అనుకోవచ్చు. సంవత్సరానికి తవ్వకాల్లో ఒక టన్ను వచ్చే అవకాశం ఉంది. అలా రెండు మూడు సంవత్సరాల తర్వాత దీన్ని అలా రెండు రెట్లు మూడు రెట్లు పెంచుకుంటూ పోవచ్చు అని ఈ సంస్థ అయితే చెబుతుంది. ఎందుకంటే ఈ సంస్థ ఇప్పటికే అక్కడ పరిశోధనలు చేసింది. ఆ పరిశోధనల ప్రకారం చెబుతుంది. మొదటి సంవత్సరం మాత్రం ఒక టన్ను లేదా ఏడు వందల యాభై కేజీలు తీయొచ్చు. అంటే ఏడు వందల యాభై కోట్ల విలువైనటువంటి బంగారం తీయొచ్చు. అయితే ఇప్పుడు మన దేశం దాదాపు సంవత్సరానికి వెయ్యి టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది. అది ప్రజల అవసరాలకి అలాగే ప్రభుత్వ అవసరాలకు కూడా ఈ దిగుమతులు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ గని నుంచి సంవత్సరానికి ఒకటి నుంచి రెండు టన్నులు కనుక వస్తే ఆంధ్రప్రదేశ్కి చాలా వరకు దిగుమతులు తగ్గుతాయి. అంటే ఇక్కడ నుంచే మనము ఈ బంగారాన్ని ఇచ్చేసుకోవచ్చు, శుద్ధి చేసుకుని ఇక్కడ నుంచే అమ్మొచ్చు. ఆ విధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇది చాలా మంచి ప్రాజెక్ట్. ఈ గని ఎక్కడంటే కర్నూలు జిల్లాలోని తుగ్గలి మండలం పరిధిలోని జొన్నగిరి, ఎర్రగుడి, పగడిరై గ్రామాల సమీపంలో ఉందట. ఈ గని కోసం ఇప్పటి నుంచి కాదు, డీజీఎంఎల్ రెండు వేల మూడు నుంచే పరిశోధనలు మొదలుపెట్టి ఇప్పటికీ పూర్తి చేసింది. ఇప్పుడు ఒకటిన్నర టన్నులు ఉత్పత్తి ఇవ్వగలమని మాట ఇచ్చింది ప్రభుత్వానికి. కాబట్టి చంద్రబాబు నాయుడు దీనికి అనుమతులు ఇచ్చారు.